మహిళలకు ఆస్తి కల్పించిన గొప్ప వ్యక్తి ఎన్టీఆర్ అని ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు కొనియాడారు. తాను ఇరవై ఐదు సంవత్సరాలకే ఎమ్మెల్యే కావడానికి ఎన్టీఆరే కారణమన్నారు. గుంటూరులో ఎన్టీఆర్ కల్చరల్ అసోసియేషన్ యాభై ఐదు వసంతాల వేడుకను ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు, నిర్మాత అశ్విని దత్, దర్శకుడు వైవిఎస్ చౌదరి, ప్రవచనకర్త గరికపాటి నరసింహారావు ప్రముఖులు హాజరై ప్రసంగించారు. సినీ రాజకీయంగా ఎన్టీఆర్ చేసిన సేవలను కొనియాడారు. పాలకుడిగా పథకాలకు తెలుగు పేరు పెట్టిన గొప్ప వ్యక్తి ఎన్టీఆర్ అని ప్రశంసించారు. ఎన్టీఆర్ రాజకీయాల్లో రాణిస్తారా? ఇరవై ఐదు సంవత్సరాల వయసులోనే తాను నమ్మానని స్పీకర్ అయ్యన్న పాత్రుడు గుర్తు చేశారు. తనకు రాజకీయ భిక్ష పెట్టిన వ్యక్తి ఎన్టీఆర్ అంటూ కొనియాడారు.
వచ్చి పాడైపోవటం నాకు ఇష్టం లేదు, నువ్వు వెళ్ళిపో అర్జెంటుగా అన్నారు. లేదంటే నేను వెళ్ళను, నేను మీతో సినిమా తీస్తే కానీ వెళ్ళను అని అలాగే భీష్మించి కూర్చున్నా. వారం రోజుల తర్వాత ఆయన పిలిచి, సరే మరి కథ అది రెడీ చేయి, బాపయ్య గారు ఎవరో అనుకుంటున్నావు కదా అని చెప్పారు. కొద్ది రోజుల తర్వాత నేను కథ రెడీ చేసుకుని బాపయ్య గారిని తీసుకుని వెళ్ళాను. ఆ తర్వాత ఆయనకి ఆ కథ నచ్చింది. ఏం బ్యానర్ పెడుతున్నావు అన్నారు. నేనేం బ్యానర్ అనుకోలేదండి, ఏదైనా ఈ సినిమాకి అన్నీ మీరే చేయాలి అన్న. వెంటనే ఆయన తలదిప్పటి పక్క చూసి కృష్ణుడి మెడలో వైజయంతి మాలను చూసి, కృష్ణుడి మెడలో ఉంటే అది ఎప్పటికీ వాడిపోదు, అది పెట్టుకున్నప్పుడల్లా ఎవ్వరికి ఎప్పుడు అసలు ఏ సందేహం వచ్చినా ఏ సందర్భం వచ్చినా అది అదే నెరవేరుస్తుంది అని చెప్పి వైజయంతి మూవీస్ అని నామకరణం చేశారు.
ఆయన యొక్క దివ్య మోహన రూపం నన్ను సినిమా వైపు నడిపించింది. సినిమా అంటే పిచ్చి పట్టేట్టు చేసింది. సినిమా రంగంలోకి ప్రవేశించేటట్టు చేసింది. సినిమా రంగంలో సహాయ దర్శకుడుగా, కో డైరెక్టర్గా, డైరెక్టర్గా, నిర్మాతగా, డిస్ట్రిబ్యూటర్గా, ఎగ్జిబిటర్గా, కథకుడిగా ఎన్నో పదవులను అలంకరింపజేసేటట్టు చేసింది. అందులో విజయాల్ని, అఖండ విజయాలను నమోదయ్యేటట్టుగా చేసింది. ఇన్ని పదవుల్ని, ఇన్ని స్థాయిల్ని నేను పొందగలిగినా నేను మొదట పొందిన స్థాయి ఏదైతే ఉందో అదే ఈ వైవిఎస్ చౌదరి నందమూరి వీరాభిమాని అని అనిపించుకోవడంలోనే నాకు ఆనందం, కిక్కు, ఆ గర్వం, ఆ సంతోషం, ఆ గొప్పదనంగా ఫీల్ అవుతుంటారు.
రాముడు వేషం వేస్తే రాముడిలాగా ఉన్నాడు, దుర్యోధనుడి వేషం వేస్తే గంభీరం, రావణాసురుడి పాత్ర వేశాడు, రాజు పేదలో పేదవాడి పాత్ర వేశాడు, ఉమ్మడి కుటుంబంలో మంచి పాత్ర వేశాడు. ఇలా రకరకాల పాత్రలు. నాకు తెలిసి ప్రపంచంలో ఇన్ని పాత్రల్లో జీవించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే లేరే అనిపిస్తుంది నాకు. ఉన్నారో తెలియదు కానీ నా నా దృష్టిలో మాకు లేరే అనిపిస్తుంది. సినిమా ముఖానికి రంగులు వేసుకున్నాడు రాజకీయం చేయగలడా అని, చేయగలడా అన్నాను ఆ రోజులో, ఆ వయసులోనే. ఎందుకన్నానంటే అతను తీసిన సినిమాలో చూడండి ఒకసారి, దాంట్లో ముఖ్యమైనది వరకట్నం. ఆ రోజు వరకట్నం పిశాచిలాగా పీడిస్తున్న రోజుల్లో వరకట్నం మీద ధైర్యంగా సినిమా చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. నేను ఎనభై మూడులో ఎమ్మెల్యే, ఇరవై ఐదు సంవత్సరాలకి ఎమ్మెల్యే చేసేది నన్ను. నేను ఈ రోజు ఇంత గర్వంగా మాట్లాడతానంటే, గొప్పగా మాట్లాడతానంటే ఒక గౌరవంగా మాట్లాడతారంటే అది నందమూరి తారక రామారావు పెట్టిన భిక్ష. నాది నర్సీపట్నం, విశాఖపట్నం జిల్లా నర్సీపట్నం, ఓ మారుమూల గ్రామం. అక్కడి నుంచి నన్ను పిలిపించి, నాకు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి తెలియదు, కానీ రామారావు గారు అంటే తెలియదు నాకు. ఓ రోజున కబురు వచ్చింది హైదరాబాద్ రమ్మని. తారక రామ థియేటర్లో ఉన్నారు. నేను వెళ్ళి నమస్కారం సార్ అన్నాను. ఎవరు నువ్వు అన్నారు. కానీ సోని సార్ అంటే మీరు రమ్మన్నారు కదా వచ్చాను సార్ అంటే, ఇలా పైనుంచి కదా చూసి వయసు ఎంత అన్నారు. ఇరవై నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు సార్ అన్న. అంటే ఎమ్మెల్యేకి వయసు చాలుతాయి నీకు సార్? ఎమ్మెల్యే ఎలక్షన్ ఇంకా నాలుగు నెలలు ఉందండి, ఈ లోపు నా వయసు వస్తుంది సార్ అన్న. అని నవ్వి భుజం మీద కొట్టి నువ్వే ఎమ్మెల్యే వెళ్ళు అన్నాడు. అంతే. ఎనభై ఐదులో ఎమ్మెల్యే ఇచ్చాడు ఆంధ్ర.